Hello viewers and subscribers, welcome to our channel. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. మనం ఈరోజు ఈ వీడియోలో భోగి రోజున భోగి పండ్లు ఎందుకు పోస్తారు అన్నది చిన్న కథ ఒకటి ఉంది. ఆ కథ ఏంటి అన్నది తెలుసుకుందాం. అసలు ఎందుకు భోగి పండ్లు పోస్తారు ఏంటి అన్నది. భోగి రోజు అన్ని చెడు కర్మలు తొలగాలి అని పాత వస్తువులు భోగి మంటల్లో వేస్తారు. ఆ భోగి నుండి దీపం తెచ్చి ఇంట్లో దేవుడి ముందు ఉంచుతారు. ఇది సాంప్రదాయం. దాంతోపాటు మనము భోగి రోజున సాయంత్రం చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తారన్నమాట. అది ఎందుకు పోస్తారు? భోగి 5 సంవత్సరాల లోపు లేదా 12 సంవత్సరాల లోపు పిల్లలకి భోగి పండ్లు అనేది పోస్తూ ఉంటారు. ఎందుకంటే బాల అరిష్టలు, దిష్టి తొలగిపోయి ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకొని ఈ రేగి పండ్లు పోస్తారు. ఆ వయసులో పిల్లలకు బ్రహ్మరంధ్రం పలుచగా ఉంటుంది, రేగి అర కూడా పల్చగా ఉంటుంది. ఈ రేగి పండ్లకు రోగనిరోధక శక్తి ఇచ్చే పోషక విలువలు ఉంటాయి. అవి పోసిన సమయంలో రేగి పండ్ల నుంచి వచ్చే వాయువు పిల్లల తలపైన బ్రహ్మరంధ్రానికి శక్తినిస్తుంది, మేధస్సు శక్తిని కూడా ఇస్తుంది. ఈ పండ్లు తలపై నుండి పడటం వల్ల తలలోని మెదడులోని నరాలు రేగి పండ్ల నుండి వచ్చే వాయువు వల్ల తలలోని మెదడులోని నరాలకు రేగి పండ్ల నుండి వచ్చే వాయువు వల్ల యాక్టివ్ అవుతారు. శీతాకాలంలో వచ్చే జబ్బుల వల్ల పిల్లలు మెతక పడిపోతూ ఉంటారు. ఈ రేగి పళ్ళలో అర ఎక్కువగా ఆకర్షించే గుణం వల్ల పిల్లలకు ఆరోగ్యం లభిస్తుంది. ఇది ఒక శాస్త్రీయ సాంప్రదాయం. అలాగే చుట్టూ ఉండే రక్షక కవచం బలపడుతుంది. ఎటువంటి పరిస్థితులు అయినా ఎదుర్కొనే శక్తి పిల్లలకి రావాలనే ఉద్దేశంతో ఈ రేగి పండ్లు పోస్తారు. అలాగే పిల్లలకు ఉన్న దిష్టి ప్రభావం తగులుతుంది. చుట్టుపక్కల వారు కూడా వచ్చి వారు కూడా రేగి పండ్లు పోయటం వల్ల పిల్లలకు అందరి ఆశీర్వాదం కలుగుతుంది. రేగి పళ్ళలో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. పైగా జీర్ణ సంబంధమైన వ్యాధులను నివారించేందుకు, ఉదర సంబంధమైన ఇబ్బందుల నుంచి ఉపశమనం కలిగించేందుకు రేగి పళ్ళు ఉపయోగపడతాయి. అందుకే రేగి పళ్ళను ఎండబెట్టి వాటితో వడియాలను, రేగి తాండ్రను చేసుకొని తినే అలవాటు ఇప్పటికీ తెలుగునాట ఉంది. ఇంకొక కారణం, భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మారుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరు వచ్చింది. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు.
రేగి పండ్లను బద్రీ ఫలం అని కూడా అంటారు. సాక్షాత్తు ఆ నరనారాయణులు ఈ బద్రీ వృక్షం అంటే రేగి చెట్టు వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాలను తింటూ తమ తపస్సుని కొనసాగించారని ప్రతీత. వారు తపస్సు చేసే సమయంలో దేవతలు వారి తలపైన రేగి పండ్లు కురిపించారంటారు. అందుకే ఆ ప్రదేశానికి బదరీ క్షేత్రం అన్న పేరు వచ్చిందని చెబుతారు. భారతీయ వాతావరణానికి తగ్గట్టుగానే రేగు చెట్టు ఎలాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని పెరుగుతుంది. -15 డిగ్రీల నుంచి విపరీతమైన 50 డిగ్రీల వరకు ఎలాంటి ఉష్ణోగ్రతనైనా తట్టుకొని నిలబడుతుంది. మన దేశంలోనే కాకుండా తూర్పు దేశాలన్నిటిలోనూ రేగిని తమ సాంప్రదాయ వైద్యంలో వాడతారు. జలుబు దగ్గర నుంచి సంతానలేమి వరకు రేగిని అన్ని రకాల రుగ్మతలకు దివ్యౌషధంగా భావిస్తారు. రేగుపళ్ళు ఉన్న చోట క్రిమికీటకాలు దరిచేరవని ఒక నమ్మకం. ఈ పండ్ల నుంచి వచ్చే వాసన మనస్సు మీద ఆహ్లాదకరమైన ప్రభావం చూపిస్తుంది. భూటాన్లో అయితే కేవలం ఇంటిని సువాసన భరితంగా ఉంచేందుకు ఈ పళ్ళను మరిగిస్తారు. రేగి పండ్లు, బంతి పూలు రెక్కలు వీటికి వాయువులో ఉండే క్రిములను నాశనం చేసే గుణం ఉంటుంది. చిల్లర కూడా కలిపి పిల్లల తలపై నుండి దోసిటితో పోయాలి. చివరగా దిష్టి తీయాలి. అలా పోసేటప్పుడు ఇంటి దేవుణ్ణి స్మరించాలి. చివరగా కర్పూరంతో పిల్లలకు దిష్టి తీయాలి. పిల్లలు లేని వారు, కొత్త దంపతులు చిన్ని కృష్ణునికి భోగిపళ్ళు పోసి పూజ చేసి పిల్లలు కోరుకోవాలి. పిల్లలు పెద్దలు అయి ఉంటే ఆ ఇంట్లో సరదాగా భక్తిగా కూడా కృష్ణుడికి భోగి పళ్ళు పోసి వేడుకగా భజన చేయవచ్చు. ఇప్పుడు విన్నారు కదండి, ఇది భోగి పండ్ల కథ. చాలామందికి భోగి పండ్లు పోయటం అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. వాళ్ళ పిల్లలందరికీ కూడా చాలా ఇష్టంగా సంబరంగా ఇదొక పండుగలాగా చేస్తూ ఉంటాము. కానీ ఎందుకు పోస్తాము మనము, ఎందుకు మన పెద్దల నుంచి ఈ ఆచారం అనేది వచ్చింది అని తెలియకపోవచ్చు. అందుకోసమే నాలాగా మీకు కూడా ఎవరికైనా తెలియదేమో అని తెలియని వారికి తెలియపరచాలని ఈ వీడియోని పెట్టాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ.